హాయ్ వ్యూయర్స్, narayanammavlogsకి నమస్తే. అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఏంటి సంగతులు? కార్తీక మాసం అయిపో వస్తుంది. మీరు ఎక్కడికెక్కడికి వెళ్ళారు? ఏంటి అందరూ ఏం చేస్తున్నారు? మేమైతే టెస్కోట దగ్గర పుణ్యగిరి వెళ్ళి అక్కడి నుంచి పదహారు కిలోమీటర్లు కాశీపట్నం అనే శివ శివుడి గుడికి వెళ్ళాము. అక్కడ చాలా బాగుంటుంది. ఒక చెట్టులో ఇలా లైన్గా ఉండి ఒక చెట్టులో శివుడు ఉంటాడు. ఆ శివుడి గుడి చూసామంటే మన జన్మ ధన్యం అవ్వాల్సిందే, అంత బాగుంటుంది. ఆ చెట్టులో నుంచి మేము అలా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత అలాగా దీపాలు పెట్టి ఆ తర్వాత అలాగా దేవుణ్ణి చూస్తూ అన్నీ గుడి చుట్టూరు ప్రదక్షిణ చేస్తూ చూడండి. ఆ చెట్టులో నుంచి లోపలికి వెళ్తే శివుడు ఉంటాడు. అదిగోండి, ఆ చెట్టులో నుంచి మనం దర్శనానికి వెళ్ళాలి. అయితే మమ్మల్ని అయితే వీడియో తీసుకోకుండా పోలీసులు ఆపారు. అందుకే అక్కడ శివుణ్ణి వీడియో తీయలేకపోయాము. చూడండి, చాలా బాగుంటుంది. అక్కడ శివుడు వెలిసాడు, అంటే పుట్టాడు, కొన్ని సంవత్సరాల క్రిందట పుట్టాడు. అలాగా కార్తీక మాసంలో ఆ శివుడికి కానీ మనం కానీ ఏదైనా కోరిక కోరుకున్నామంటే చక్కగా నెరవేరుతుంది. అలాగే ఆ శివుడి పక్కనే ఇలాగా నది ఉందని చూడండి. ఆ నదిలో మనము పుణ్యస్నానాలు చేసి ఆ తర్వాత దీపాలు వదిలితే సర్వ పాపాలు పోతాయంట.
Rupees one received on PhonePe.
అందుకే చాలామంది పుణ్యస్నానాలు అక్కడ చేసి ఆ తర్వాత దేవుడి కాడికి వెళ్ళి అదే స్నానాలు చేసిన తర్వాత ఇలాగా దీపాలు వదిలితే మనకి చాలా మంచిది ఈ కార్తీక మాసంలో. అందుకే.